ఓం శ్రీ శ్రీమాత్రేన మహా ఛానల్లోకి స్వాగతం అండి కన్యా రాశి వారికి డిసెంబర్ మూడు నాలుగు తేదీలలో అనుకోని శుభవార్త వినబోతున్నారండి ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్క తోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు ఖచ్చితంగా వంద శాతం ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీ కుటుంబంపై జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్కి గురవుతారు ఈ వీడియో మీకు కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి కింద ఓం నమశివా అని చెప్పి కామెంట్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా మనం కన్యా రాశి వారి గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి కన్యా రాశి వారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గత అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు మనసుని సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలు అయితే అడుగడుగున కూడా వీరిని వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి మీరు చిన్నదానికి కూడా గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకుని భయపడుతూ ఉంటారు నాకేదో జరిగిపోతుంది నేనేదో అయిపోతాను లేదంటే నేను చచ్చిపోతాను నా పిల్లలకు ఎట్లా లేదంటే నా బిడ్డల భవిష్యత్తు ఏంటి ఇటువంటి ఆలోచనలు మీరు అస్సలు పెట్టుకోకండి ఏమీ కాదు మన ధైర్యమే మనకు శ్రీరామ రక్ష ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషికి మించిన అదృష్టవంతుడు మరొకరు ఉంటారా చెప్పండి ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి చెప్పవచ్చు కానీ కొన్ని దక్కించుకోవడం అన్నది మీ చేతుల్లోనే ఉంది అలా కాదు మేము ఎప్పుడూ కూడా మూడవుట్గానే ఉంటాము మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము మేము అతిగా ఆలోచన చేస్తూ ఉంటాము మాతో గొడవలు పడేవారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము మాకు ఈ లైఫ్ అనేది ఇంతే గొడవలే బాగుంటాయి మేము పాస్ చేస్తాము మాకే ఆరోగ్యం వద్దు అనుకుంటే అది మీ చేతుల్లోనే ఉంది ఇప్పుడు గొడవ పడడం అంటే ఒక కోపం అనేది మన మనసులో మన శరీరంలో ఎంటర్ అయిపోతుంది అంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది కేవలం ఆ ఒక్క కోపం మనసుని మెదడుని డిస్టర్బ్ చేస్తుంది గుండె ఆరోగ్యానికి మంచిది కాదు పొట్ట ఆరోగ్యానికి కూడా అంతకంటే మంచిది కాదు మరి పొట్ట గుండె హెల్దీగా లేకుంటే మనం ఎలా బతుకుతాను చెప్పండి కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి మీరు ఇప్పుడు మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో నేను హ్యాపీగా ఉంటాను నేను ఎవరిని పట్టించుకోను గొడవలు పడను ప్రశాంతంగా ఉంటాను నా పని నేను చేసుకుంటూ ఉంటాను నాకు నష్టాన్ని కలిగించే వారికి నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని మీదే ఉండిపోండి అలా ఉంటే నక్క తోక తొక్కినట్లే ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి అలా కాకుండా మేము గొడవలు మనస్పర్ధలు వాటితోనే ఉంటాము ప్రతి ఒక్కరితో ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి అనుకుంటే నిజంగా అది ఒక మీ కర్మే అని చెప్పుకోవచ్చు కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది వదలడం అనేది మీ చేతుల్లోనే ఉంది వదలకుండా ఉండడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది ఇక అది మీ ఇష్టం ఇక కుటుంబం పైన ఒక పెళ్లి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా కన్ను పడిందండి ఒక పది మందికి అప్పున్నా కానీ బతికేయచ్చు కానీ పది మంది ఏడుపులు ఉంటే మాత్రం మనం బ్రతకలేమండి మనకి నరదృష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్లి కాని అమ్మాయి కాకపోతే వయసుకు వచ్చిన అమ్మాయి పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి అమ్మాయికి వయసు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు వరకు కూడా ఉంటాయండి తనేంటంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉండడం మీ మీద పడి ఏడవడం మిమ్మల్ని చూడలేకపోవడం మీ కుటుంబం మీద పడి ఏడవడం వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం ఇంకా ఎక్కించి చెప్తూ ఉండడం దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం ఆ కన్ను అనేది ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా మీకు నష్టం జరుగుతుంది తనేంటి అంటే కనుక అవసరానికి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా China por చక్కగా నవ్వుతూ మాట్లాడడం మంచిగా ఉండడం మళ్ళీ అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి వెళ్ళిపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి మనకి నష్టం చేసేవాళ్ళు మనకి అవసరాలకు ఉపయోగపడని వారు మనకి ఎంత దగ్గర వాళ్ళు అయినా కూడా అంటే ఆప్తులైనా కానీ మనకి వారికి ఫరక్ పడదన్నమాట అటువంటి వారిని వదిలేయడమే మంచిది ఎందుకంటే వారు మీకు ఎందులోనూ కూడా ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అది ఎవరైనా కానీ ఎంత పెద్దవారైనా కానీ మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఇక ముఖ్యంగా ఈ యొక్క మూడు రోజుల్లో మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నిటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఎటువంటి సమస్యలు ఉండవు కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవు అని చెప్పి చెప్పాను కానీ నేను ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట అవేంటి అంటే అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి కానీ దీనివల్ల మీరు చాలా డిస్టర్బ్ ఎందుకు అవకాశాలు ఉన్నాయి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి విద్యారంగంలో ఉన్న వారికి వైద్య రంగంలో ఉన్న వారికి కూడా మూడు రోజులు అనుకూలంగానే ఉంటుంది ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయండి అంటే దాదాపు విడిపోయినంత వరకు కూడా వెళ్ళిపోతారన్నమాట కాబట్టి ఎవరికైనా కోపం వస్తే ఎందుకు వస్తుంది ఇవన్నీ కూడా అంచనా వేసుకుని కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోండి లేదు ఈ బంధ వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే అవకాశం కూడా ఉంటుంది ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచిది ఎంతవరకు నాకు నష్టం జరిగింది ఎంతవరకు నాకు లాభం జరిగింది ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి లేకపోతే వదిలేయటమే మంచిది ఈ విషయంలో అయితే ఇక అంతా బాగానే ఉంటుంది విద్యార్థులు కూడా కష్టపడాలి కష్టపడితే ఫలితం ఉంటుంది ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్తున్నారు లైఫ్ అంతా కష్టపడమేనా అని చెప్పి అడుగుతారేమో ఇక్కడ ఏం లేదండి కష్టం అంటే మనకు ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట ఆ కష్టమే మనకి ఎన్నో సుఖాలను కూడా ఇస్తుంది ఎన్నో ఆనందాలను కూడా ఇస్తుంది కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని అందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది మిగతా లైఫ్ అంతా హ్యాపీగానే ఉంటుంది మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండవచ్చు కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువగా వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక అంతేనండి ఈ మూడు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు నరదృష్టిని దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి శివుడికి వారంలో ఒక్క రోజైనా కానీ అభిషేకం చేయించుకునే ప్రయత్నం చేయండి దానివల్ల చాలా వరకు కూడా కర్మ దోషాలు జాతక దోషాలు ఏలనాటి శని దోషాలు అన్ని కూడా క్లియర్ అయిపోతాయి ఎందుకంటే శివుడిని దాటి ఏ గ్రహం కూడా ఏమీ చేయలేదు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాల అన్నమాట అర్థమైంది కదండి మరి కన్యా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది హైప్ ఇవ్వండి అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ చూసి చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కింద ఓం నమశివా అని కామెంట్ పెట్టండి మరి రేపు మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు ధన్యవాదాలండి